హాయ్ అండి, చుక్క వాటర్ లేకుండా బీరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. నేనైతే ఇప్పుడు బీరకాయ కర్రీ చేస్తున్నానండి. చూడండి, ముందుగా అయితే నేను బీరకాయలు ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను, నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే చూడండి. నేనైతే స్టవ్ ఆన్ చేశానండి, ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు నేను పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. వెల్లుల్లి కూడా చాలా మంచిదండి, రోజువారీ ఆహారంలో తీసుకోవడం అయితే చాలా మంచిది. చూడండి, ఇవైతే ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పోపుకి కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వచ్చి భలే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టము ఇక్కడ వరకే. చూడండి, ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే నేను బీరకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. అన్నీ ఇలా వేసేసుకున్నానండి. ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుని అయితే మూత పెట్టుకుందాం. ఒకసారి అయితే మూత తీసి కర్రీ చూద్దామండి. చూడండి, ఇలా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందాం. ఉప్పు అలాగే పసుపు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ బీరకాయలో వాటర్తోనే కర్రీ అయితే కుక్ అయిపోతుందండి. మనం సపరేట్గా వాటర్ ఏం పోయే అవసరం లేదు. చూడండి, నేనైతే ఇలాగే చేస్తాను. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి నా కుకింగ్ స్టైల్ ఏ విధంగా ఉన్నది అనేది అయితే. కలిపేసుకున్నాం కదండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. సరే అయితే చూద్దామండి కర్రీని. చూడండి, చక్కగా వాటర్ అయితే బయటకు వచ్చేసి బీరకాయ అయితే కుక్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోనే నేను కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా వాటర్ ఏం అవసరం లేదండి, ఇలాగే కర్రీ అయితే కుక్ అయిపోతుంది.
చూడండి, ఈ వాటర్ చాలండి, ఇంకా మనం ఏం వాటర్ వేయవసరం లేదు, చక్కగా ఉడికిపోయిద్దండి బీరకాయ కర్రీ అయితే. కర్రీని అయితే చూద్దామండి ఎంతవరకు వచ్చింది అనేది. చూసారా, చక్కగా కర్రీ అయితే కుక్ అయిపోతుంది. ఇంకా అస్సలు వాటర్ లేదండి. చక్కగా ఇలా ఇంకో 10 మినిట్స్ కానీ వదిలేస్తే చక్కగా ఉడికిపోయిద్దండి. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇందులో ఫైనల్గా నేను ఒకటి వేద్దాం అనుకుంటున్నాను. చూడండి, స్టవ్ ఆపే ముందు కొంచెం అయితే నేను నువ్వుల పొడి యాడ్ చేసుకుంటానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఇలా చేసి పెట్టుకుంటానండి. ఇదైతే ఇప్పుడు ఈ కర్రీలో వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.